Alliance Club of India Karimnagar district vice governor Dudam Nagabhushanam గారి అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా అక్కన్నపేట మండలం అంతకపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి తరగతిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి ప్రథమ స్థానంలో నిలిచిన ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిదవ తరగతుల విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను మిల్టన్ వాటర్ బాటిల్స్ అందజేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదువుతూ పాఠశాలలో ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థికి విమాన ప్రయాణం ద్వారా తిరుపతి దైవ దర్శనం కల్పించనున్నట్లు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులందరికీ తన పుట్టినరోజు సందర్భంగా స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ పూర్వం తను అంతకపేట గ్రామ నివాసినై అదే పాఠశాలలో విద్యను అభ్యసించారని, పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నానని తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు చంద్రశేఖర్, ఉపాధ్యాయులు తిరుపతి రెడ్డి, జనార్దన్ రెడ్డి, చింతకింది శ్రీనివాస్, రాజమణి, రాజేశ్వరి, ఓం ప్రకాష్, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
టెన్త్ విద్యార్థులకు ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటిదంటే, ఇంతకుముందు హరీష్ రావు గారు ట్యాబ్లు ఇచ్చారు. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన స్కూళ్ళకు ఇరవై వేల రూపాయలు నగదు పురస్కారాలు ఇచ్చారు. ఇప్పుడు మనం దూడ నాగ నాగభూషణం గారు మనకి మీకు ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం ఏంటిదంటే, ఇంతవరకు నాకు నేను నైన్టీ సెవెంటీ సెవెన్లో పుట్టాను. మీ అందరు కొంతమందికి తెలుసు నా డేట్ ఆఫ్ ఇయర్ అనేది. మరి ఇంతవరకు నేను ఫ్లైట్ అనేది దగ్గరికి వెళ్ళి చూడలేదు కనీసం, ఎక్కడ ఎక్కడిది ఇంకా. అలాంటిది మీకు ఒక అద్భుత అవకాశాన్ని కల్పించబోతున్నారు సార్. ఏంటిదంటే టెన్త్లో అత్యధిక మార్కులతో ఎవరైతే పాస్ అవుతారో మన క్లాస్ నుంచి వారికి విమానం ఎక్కించి తిరుపతికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడం సారు వారి యొక్క ప్రత్యేక ఆఫర్ను మీకు అందిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో కొన్ని ప్రభుత్వాలు కొన్ని ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తుంటాయి.
ముందుగా హెచ్ఎం గారికి పర్మిషన్ తీసుకొని శ్రీనివాస్ మిత్రుడు శ్రీనివాస్ టీచర్ ద్వారా హెచ్ఎం గారి పర్మిషన్ తీసుకుంటే రమ్మని చెప్పారు. ఈరోజు నా యొక్క అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా నేను ఇదే పాఠశాల, మాది ఇదే ప్రాపర్, ఇదే పాఠశాల మీలా కింద కూర్చొని ఇదే పూర్వ విద్యార్థిని. అప్పుడు స్కూల్ ఇంత అట్టహాసంగా లేకుండే. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నేను ఇప్పటి వరకు డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగు వరకు ఫస్ట్ సెవెంత్ క్లాస్ ఇదే ఇదే స్కూల్లో చదివాను. ఎయిత్ నుంచి హుస్నాబాద్కు వెళ్ళిపోయాను. మాలా మా పిల్లలు ఒక కొడుకు ఒక బిడ్డ అందరు అమెరికాలో స్థిరపడినారు. మీరు కూడా బాగా కష్టపడి మంచి ఉన్నత స్థానంలో స్వామి వివేకానంద, అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకొని సెల్లుకును టీవీకి వీలైనంత వరకు మీరు దూరంగా ఉండి మంచి కష్టపడి చదివి మీ తల్లిదండ్రులకు గర్వకారణం తెచ్చేటట్టు మంచి ఉన్నత స్థానంలో ఉండాలని నేను భగవంతుని తరఫున మీకు మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయుడు మరి హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం.